కామారెడ్డి జిల్లాబాన్సువాడ మండలం నాగారం, కొల్లూరు గ్రామాలలో సీఆర్ఆర్ నిధులు కింద 50 లక్షలతో మెటల్ రోడ్డుకు శంకుస్థాపన, కొల్లూరులో 50 డబుల్ బెడ్రూమ్లు, 40 లక్షలతో ఫంక్షన్ హాల్కు వ్యవసాయ సలహాదారు పోచారం శ్రీనివాస్ రెడ్డి, ఆగ్రోస్ ఇండస్ట్రీస్ చైర్మన్ కాజుల బాలరాజ్తో కలిసి ప్రారంభోత్సవం చేశారు. ఆయన మాట్లాడుతూ ఫంక్షన్ హాల్ అప్పటి నుండి కొల్లూరు నాగారం ప్రజల ఆస్తి అని, దీనిని మంచిగా ఉంచుకోవాలి అని, మరింత అభివృద్ధి చేసుకోవాలి అని అన్నారు. కొల్లూరు గ్రామానికి సుమారు 3,50,00,000 నిధులు కేటాయించడం జరిగింది అని, దేశంలో ఎక్కడా లేని విధంగా రైతులకు 500 బోనస్ ఇవ్వడం జరిగిందన్నారు. నియోజకవర్గంలో 120 ఫంక్షన్ హాళ్లను నిర్మించామని, పేద ప్రజలు వీటిని సద్వినియోగం చేసుకోవాలన్నారు. కొల్లూరు గ్రామం కుల మతాలకు అతీతంగా ఐక్యతతో ఉంటూ వస్తుంది అని, కానీ ఇటీవల కొందరు గ్రామాల్లో చిచ్చు పెడుతూ వర్గాలుగా విభజిస్తున్నారని అన్నారు. అందరూ ఐక్యతతో ఉండి అభివృద్ధికి సహకరించాలి అని కోరారు.
1 minute sir, 1 minute.
ఇట్లా జరుగు. ఫోటోలు కనిపిస్తలేవు. ఇప్పుడు కనిపిస్తుంది. ఇలా నాన్న జరుగు. ఫోటో దిగు, దిగు, ఫోటో.
అయితే దానికి ఉరుములు మెరుపులు వస్తే భయాందోళనతో బతికేటటువంటి కుటుంబాలు.
మన కొల్లూరు గ్రామంలో కష్టపడి ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బుతో 40 లక్షల రూపాయలతో నిర్మించుకున్నాం. ఇంకా కూడా ఒక తక్కువ పడ్డది సార్ అని మళ్ళీ మొన్న వచ్చాడు. సరే, తక్కువ పడితే లెక్క ప్రకారంగా మళ్ళా ఇవ్వాల్సిన పరిస్థితి వస్తే ఇస్తాం. ఇది ఇప్పుడు ఇది ఎవరి ఆస్తి? ఇది సిద్ధిరాముల ఆస్తి కాదు, మంజూరు చేసించినటువంటి శ్రీనివాసరెడ్డి ఆస్తి కాదు. ఇది కొల్లూరు నాగారం గ్రామస్తుల ఆస్తి. ఇది మీది. 3,50,00,000 ఇచ్చాం. 3,50,00,000 ఇచ్చాం కొల్లూరు గ్రామానికి. కాన్స్టిట్యూన్సీకి 3 కోట్లు రావు, ఎమ్మెల్యేకు కాన్స్టిట్యూన్సీకి 3 కోట్లు వస్తాయి. అటువంటిది ఒక గ్రామానికి 3,50,00,000 ఇచ్చాం. కొంతమంది స్వార్థం కోసం, పెద్దరికం కోసం గ్రామాన్ని విడదీసే ప్రయత్నం చేయకండి.